హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. మనం ఇప్పుడు మన జానపద కళాకారులు గంధం కిషోర్ అన్నతో ఉన్నాము. అన్న పల్లె ప్రాంతాల్లో వ్యవసాయ రంగంలో పల్లెవాసులు వ్యవసాయం చేసే సందర్భాల్లో పాడుకునే ఒక జానపద గీతాలు, అట్లే ఇతర అనేక రకాల జానపద గీతాలు పాడడంలో అన్న అనుభవం గడించిన వ్యక్తి. మనం సరదాగా అన్నని అసలు జానపద గీతాలు దాని యొక్క ప్రభావం ఎట్లుంటుంది, జనం శ్రమ మర్చిపోయేదానికి ఎందుకు అట్లాంటి సంగీతాన్ని ఎంచుకుంటారు అని సరదాగా ఆయన పాటలతో పాటు మాటలు రెండు కలిపి ఒక Interview లాగా చేద్దామని వచ్చాము. అన్న నమస్తే అన్న.
అన్నా నమస్తే
జానపద గీతాల మీద మేము మా వాళ్ళకి మచ్చుక్కి ఫస్ట్ ఒక పాట పాడండి, మళ్ళీ మనం మాట్లాడతాం.
అన్నా. జానపద గీతాలు అని అంటేనే శ్రమతో పుట్టింది పాట అని అంటారు. కాబట్టి జానపదం పల్లెల్లో నుంచి పల్లె జీవన విధానం వాళ్ళ కష్ట సుఖాలు మర్చిపోయేదానికోసం చేసుకుంటారు మామూలుగానే. మాయన మాయన జీతగాడ మాయన జీతగాడ అని పల్లెల్లో శ్రమజీవులు వాళ్ళ రాగంతో వాళ్ళ పాటలతోనే ఇది చేస్తారు. అందుకే అంటారు, పుట్ల కొలది పంట తీసి పూటకు దస్తి విరో దచనా దారిలో దచనా దారిలో దచనా దారిలో పుట్ల కొలది పంట తీసి పూటకు దస్తి విరో దచనా దారిలో దచనా దారిలో దచనా దారిలో అద్దాల మేడగట్టి ఆకులో పడుకుంటివో దచనా దారిలో. శ్రమజీవులు వాళ్ళ శ్రమని కష్టాన్ని చెమట సుక్కల్ని దారబోసి పుట్ల కొలది పంట తీసి పూటకి సస్యేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇండ్లు కడతారు, ఆ ఇండ్లల్లో కూడా వాళ్ళు ఉండలేని పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాళ్ళ శ్రమని ఆ విధంగా ఉంటారు.
ఈ పొలాల్లో పాడుకునే పాట ఒకటి పాడండి అన్న.
మామూలుగానే దసరా ఈ సందర్భాలలో ఉంటాయి, ఆడుకుంటుంటారు. మన భోగి పండగలు పెద్ద పండగలప్పుడు మామూలుగా సరదాగా పాడుకుంటారు.
కోడి పిల్ల యబ్బా కోడి పిల్ల, ఆ మాటలన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, అట్టాగా నన్నదోయ్ కోడి పిల్ల. కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసం నేను పోయినా నన్నదోయ్, ఆ మాటలన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, అట్టాగే నన్నదోయ్ కోడి పిల్ల. కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసం నేను పోయినా నన్నదోయ్, ఆ మాటలన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, అట్టాగే నన్నదోయ్ కోడి పిల్ల. దుడ్డు కర్ర ఎత్తుకొని దుడ్డు కర్ర ఎత్తుకొని దూరి దూరి కొడుతుంటే దూరి దూరి కొడుతుంటే దూరి దూరి కొడుతుంటే సంకురాత్రి సందులోన కోలాటమన్నదోయ్, అరే సంకురాత్రి సందులోన కోలాటమన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, ఆ మాటలన్నదోయ్, అట్టాగే నన్నదోయ్ కోడి పిల్ల. ఒక్క గెంటి కూరాకు, అరే ఒక్క గెంటి కూరాకు కూటి మీద వేసుకుంటే కూటి మీద వేసుకుంటే కూటి మీద వేసుకుంటే మల్లెపూల పాన్పు పైన పండుకున్న నన్నదో, అరే మల్లెపూల పాన్పు పైన పండుకున్న నన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, అట్టాగా నన్నదోయ్, ఆ మాటలన్నదోయ్ కోడి పిల్ల. కోసి కొయ్యంగానే కోడి కూత మానేసి కైలాసం నేను పోయినా నన్నదోయ్, ఆ మాటలన్నదోయ్, ఆ పలుకులు పలికిందోయ్, అట్టాగా నన్నదోయ్ కోడి పిల్ల. ఈ పాట రాయలసీమలో చాలా ఫేమస్ అయిన పాట, చాలా బాగా పాడుకున్నటువంటి పాట.
ఫేమసా? పాట
అదేవిధంగా బాబా మర్దలు సరసాల గురించి కానీ వాళ్ళ ప్రేమను వ్యక్తపరచడంలో కూడా వాస్తవికత ఉంటుంది అన్నమాట.
సరసాల పల్లెల్లో
మన మధ్య సాహిత్యం అవసరం లేదు వాళ్ళకి.
అవసరం లేదు, ఆ నోట్లో మాటలో ఏది వస్తే అదే పాడుకుంటారు.
వాళ్ళ మనసులో ఏముంటే అంతే, వాళ్ళ మనసులో ఏమున్నదో వాళ్ళ పాట రూపంలో వాళ్ళ సాహిత్యంలో అదేగా చెప్తారు. అందుకనేసి ఒక పాడేదానికోసం ఒక పాట ఉంది.
అట్లాంటి ఏదైనా ఒక పాట పాడండి.
చిలకల బావి చింతమాను వెళ్ళోకి పోతుంది వస్తావేమే రవణమ్మ, వరి పోతుంది వస్తావంటే రవణమ్మ. చిలకల బావి చిలకల బావి చింతవేణు మడిలోకి పోతుంది వస్తావంటే రవణమ్మ, వరి కోతుంది వస్తావంటే రవణమ్మ, కోతకి ఎవరికి చెప్పొద్దు నిన్ను నమ్ముకున్న ఈ పొద్దు, కోతకి ఎవరికి చెప్పొద్దు నిన్ను నమ్ముకున్న ఈ పొద్దు, ఏమిస్తావని అడగద్దు, నేను ఏమిస్తావని అడగద్దు, నేనిచ్చేదెవరికి చెప్పొద్దు, ఏమిస్తావని అడగద్దు, నేనిచ్చేదెవరికి చెప్పొద్దు. చిలకల బావి చిలకల బావి చింతామాను మడిలోకి కోతుంది వస్తావంటే రవణమ్మ, వారి కోతుంది వస్తావంటే రవణమ్మ. ఇలాంటి పాటల్ని మనం పల్లెల్లో చాలా చూడొచ్చు, పాడొచ్చు, చాలా బాగుంటాయి వాళ్ళ జీవిత విధానాలు కానీ.
ఆహ్లాదంగా ఉంటుంది. అంటే మీకు ఈ జానపద గేయాల మీద ఎప్పుడు ఇంట్రెస్ట్ ఎట్లా అంటే?
నేను చిన్నతనంలోనే మేము పల్లెల్లో నాట్ల కాడ ఆడ ఈడ పొలాల కాడ పాడుకునేవాళ్ళం.
పాడుకునేవాళ్ళు.
ఆ ఇంట్రెస్ట్ కొంచెం నన్ను కళాకారునిగా కూడా తయారు చేసింది. ఆ పాటల వల్లే నేను ఒక కళాకారు.
అంటే.